Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
నా పిల్ల చెడ్డలు న్యాయం చెయ్యరు నా కొడుకు.
అని కొరకడికి పొద్దుగల పోయి పొద్దుకత్తా దానికి ఓ దోస్తులు కలిసి కొన్ని పానం తీసిర్రు.
తమ్ముని చంపినోడిని కంపల్సరీ బయటకు రావాలి. అప్పటిదాకా మేము మా తమ్ముని బయటకు పంపము. ఇది మాత్రం నిజం.
అయ్యా దాడి లేకుండా చేసిరయ్యా పాపాత్ములు, వాళ్ళు చంపడయ్యా. అయ్యో అయ్యో, కిట్టు మళ్ళీ కిట్టు రెండు నిమిషాలు కట్టానడే అయ్యా, అటే పోయింది అయ్యా, ఇయ్యాల వచ్చిండే అయ్యా, అయ్యా అయ్యా అయ్యా, వచ్చినాక తింటానడే అయ్యా, ఏం తింటలే అయ్యా, అయ్యా తిండి అయ్యా, అయ్యా అయ్యా.
ఇరవై నాలుగు గంటలు అవుతుంది, ఇప్పటికి కూడా ఒక్కళ్ళు కూడా మళ్ళా కిరా లేదు, ఏం లేదు. నా కొడుకు ఎట్లా చంపారో వాళ్ళను మాత్రము శిక్షించాలి.
ఇరవై నాలుగు గంటల నా కొడుకు మాయం చేసిర్రు సార్.
శిక్షించినాకనే మాకు న్యాయం జరుగుతుంది.
చిన్న పిల్లలు చిన్న పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళ చిన్న పిల్లలు ఉన్నారో లేరా సార్?
ఈ పోరగాళ్ళను చూడు, పోరగాళ్ళను చూడు, పరిస్థితి ఏంది? పుట్ట పోరగాళ్ళు ఆ పరిస్థితి ఏంది?
ఎందుకంటే సార్ చిన్న పిల్లలు పోరేం కావాలి సార్?
పోని పరిస్థితి ఏంది?
మాట్లాడు, చిన్న పిల్లలు ఏం కావాలి?
మాకు న్యాయం చేసినట్టు వాళ్ళని శిక్షించాలి. అది వేరు
ఒక్కరికి ఒక్కొక్కరు సార్.
నా కొడుకా మేము ఏడిచినట్టు వాళ్ళు ఏడవని అయ్యా అయ్యా అయ్యా, నా బిడ్డ కన్నదంలోకి నోచుకోలేదు అయ్యా అయ్యా అయ్యా, నా బిడ్డకు అయ్యతోటి సుఖం లేదు అయ్యా అయ్యా అయ్యా.
ఏడవకుండా మాట్లాడు.
నిన్న మూడింటికి ఇట్లకెడు పోయేటప్పుడు అన్నో ఓయన్నో మొన్న మీద ఫోన్లు వస్తూనే బయట పడ్డనే అన్నో ఓయన్నో వాళ్ళ బండి కాడికి వచ్చినా కానీ ఆగలే పడ్డనే అన్నో ఓయన్నో నిన్ను కొంతాగం చేసిరాయే అన్నో, ఓయన్నో రెండు నిమిషాల వరకే అత్త అని చెప్పిన వెంటనే అన్నో, ఏదో రెండు నిమిషాలు అన్నో, మా ఇల్లు తవ్వెట దొరుకుతుందే నాయన్నకు. ఓయవ్వ నా అన్ననికి ఇంత బుద్ధి ఎంతరాయే అవ్వో, మా బాధ ఎంతున్నదో అవ్వో, నా అన్న దెబ్బ దెబ్బ తీసిర్రే అవ్వో, మా అన్న నమ్మలేరే అవ్వో, మా అన్నకు నన్ను చంపుతారు అనుకోలేడు కావచ్చే అన్నో, నా అన్నకు కొంచెం డౌట్ వచ్చినా కానీ అన్నో, నా అన్న తప్పించుకుందుడు కావచ్చు అన్నో, నా అన్న దగ్గర కూడా ఫోన్ లేకుండా చేసిర్రటనే అవ్వో, ఫోన్ ఉంటేనన్న మాకు చేస్తుండే కావచ్చు. మా ఇల్లుకి ఇంత మంది ఉన్నారే, మా ఇల్లుకి ఇంత మంది ఉన్నారు, నా అన్నగాళ్ళకి ఇంత మంది ఉన్నారు, ఒక్కళ్ళకన్నా ఫోన్ రాకపోయనే అన్నో, ఓ అన్నో, ఓ అన్నో.
పనికి పోయిండు, ఆ కూలి పని చేసిండు, సుతారు పనికి పోయిండు. ఇవన్నీ చేసినాక వాళ్ళు ఎవరో నిన్న నిన్న జరిగిన ఏడుకి ఇరవై నాలుగు గంటలు అయిపోతుంది. వాళ్ళు ఎవ్వరు ప్రభుత్వం మరి ఏది పట్టింపు చేసుకుంటలేరు. మమ్మల్ని ఎంత గతి చేసి వాడిని కొట్టి చంపేసారు. వాళ్ళు ఏదన్నా ఒకటి మాకు కురుపు అయ్యేదాకా మాత్రం ఇంటికి జరగం మేము సార్. దయచేసి ఆ పొల్లగాళ్ళు, చిన్న పొల్లగాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళకి ఏం పిచ్చం పెడతారు మరి వాళ్ళకి ఎరకాయ, ప్రభుత్వం ఎరకాయ, దండం పెడతామని
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం కావాలి సార్, న్యాయం కావాలి.
న్యాయం కావాలి, న్యాయం ధర్మం, ధర్మం.
ఎందుకంటే చిన్న పిల్లలు చిన్న పిల్లలు దయచేసి చెప్తాను. అటు కరీంనగర్ మొన్నటిసారిగా కూలీకి పని చేయడు, అమలు పని చేయడు, అటు గొర్రె చూసుకుంటూ అటు అమలు పని చేయడు సారు. ఆ గొర్రె చూసుకుని అమలు పని చేయండు, ఈ పనికి ఆ పని చేయండి సార్. కష్టపడి ఇరవై నాలుగు గంటలలో వాడిని దొరకవాడిని మొత్తం సావదెంగి.
అటు వీజ కూడా వచ్చింది సార్, వీజ కూడా చిన్న పిల్లలు ఆడు బయట దేశం పోతానా అని కూడా వీసాకు పెట్టిండు.
పిల్లల పిల్లలు చిన్న పిల్లలు సార్, చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఏమైనా చిన్న పిల్లలు చూసి చూడరా? దయచేసి మీరు ఇరవై నాలుగు గంటలు మాకు సంతోషంగా న్యాయం జరగాలి.
పెడితే పెడితే బయట దేశం పోతానా అని వీసా వీసా కూడా వచ్చింది.
చిన్న పిల్లలు న్యాయం జరగాలి సార్. అన్యాయంగా చంపిర్రు, మొత్తం ఘోరంగా చంపిర్రు సారు.
ఘోరంగా చంపి
మంచిగా పని చేసుకుని పిల్లలు చిన్న పిల్లలు చదువుకుంటారంటే ఘోరంగా కోసేసి చంపేసారు సారు.
బొనిగకాయ కోసేసారు, బొనిగకాయ కోసేసారు. ఆ కోసింది ఏంది, మాకు ఏదన్నా ఒక కురుపు అయ్యాక మాత్రం
ఇట్లా మాకు ఏదైనా న్యాయం జరగాలి సార్. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం కావాలి. న్యాయం జరగదాకా మేము ఇడిచిపెట్టము, మేము ఇడిచిపెట్టము, మేము సేవని తీయం సార్.
మళ్ళీ ఇటుకి బయట దేశం ఇంకా నాలుగు వద్దులు పోయేటోడు అయితే వీసా కూడా వచ్చింది, వీసా కూడా వచ్చింది పోయేటోడే.
చెప్తున్నా, సేవని మాత్రం తీయని తీయం. రెండు వద్దులు కానీ మూడు వద్దులు కానీ సేవని మాత్రం తీయం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సార్.
వాడు ఎక్కడున్నా మాత్రం మాకు అంతే.
బాబుని పంపేసారు కదా, ఈ చిన్న పిల్లలకి ఇస్తాం పోతాం పోయాం.
వీళ్ళు ఈ పోరగాళ్ళను వాళ్ళే వచ్చి
మరి అలా భార్య ఏం కావాలి? పిల్లలు చిన్న పిల్లలు ఏం కావాలి సారు?
ఈ పోరగాళ్ళకి ఇష్టం పోసి మమ్మల్ని కూడా చంపితే మేము కూడా పోతాం.
అది మాకు న్యాయం కావాలి.
మరి అట్లన్నా ఒక ఏదన్నా కూడా న్యాయమన్నా చేయండి.
న్యాయం జరగదాకా మేము విడిచిపెట్టము, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విడిచిపెట్టము సార్.
తీసుకుపోయి ఏ బాధ్యత చేసుకుంటారో చేసుకోరు. ఇప్పుడు అసలు మాకు దొరుకుతలేరా నన్ను మీరు అంటారు. ఇప్పుడు ఎట్లా ఎట్లా చేస్తాం చెప్పు. పిల్లని వాళ్ళు చాదాలి, తల్లిని వాళ్ళు చాదాలి. ఇరవై ఏళ్ళు సుతలేదు అమ్మాయి.
సార్ ఎవరు చదవాలి
నువ్వులు చాలాలి, ఆ పోరిన వాళ్ళు చాలాలి, ఈ పోరగాళ్ళ నువ్వులు చాలాలి.
కోరి పొలాలు ఎటు పోవాలి
వీడికి ఇరవై నాలుగు గంటలు అయిపోతుంది. ఒక్కరు మరి ఏమన్నా న్యాయం ఈ కురుపు అన్నది కూడా కూడా ఇవరకు పట్టించలేదు.
ఇంకా చూస్తాం, ఇంకా చూస్తాం. రెండు రోజులు కానీ రెండు రోజులు కానీ వీడికి జరగనీయం సార్.
న్యాయం కావాలి మాకు, ఏదన్నా ఇక్కడికి రావాలి.
మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగితేనే చూపెడతాం. ఈ పోరాలు బతికే కావాలి, చిన్న పిల్లలు ఏం కావాలి?
వాళ్ళు వచ్చినాక ఏం ప్రభుత్వం చేయండి. అంతసేపటి దాకా మాత్రం మేము ఇంకా కదిలేది లేదు, చేసేది లేదు, అంతే.
అలా భార్య రోజు కావాలి చెప్పు.
చిన్న పిల్లల్ని తీసుకుపోయాడు చంపుతుండు, ఎదవగాడు ఎవడో చంపినోడు. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి, తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, భార్య ఏంది, ఆ పిల్లలకి ఎవరు పోషించాలి, పిల్లలకు ఓటు చేయాలి. ఇప్పుడు భార్య చిన్న వయసులో ఇప్పుడు మీ పరిస్థితి ఏంది, చిన్న పిల్లలు పాపం ఎట్లా చేయాలి, పిల్లలకు బాధనే కదా. ఇప్పుడు సచిన చంపడం చెప్పి పోలీసు మనం న్యాయం చేయాలి కదా, మనకు సర్కారు న్యాయం ఏం చేస్తాం మనకు అది అది ఏ బాధ
పిల్లలకి ఇబ్బంది కదా, ఏ కారణంతో చంపిండు?
ఏ కారణం ఏ పద్ధతి చంపారు, ఆయన ఏం చేసిండు అంతగానం చెప్పాలి. పోస్ట్ మార్టం వీళ్ళు సంఘం పెట్టకపోతే పోస్ట్ కాకపోతుండే, తప్పు అయిపోయింది.
చంపిన వాళ్ళని పట్టిస్తారా?
న్యాయం కాదు, న్యాయం కాని తప్పు చేసేసారు గవర్నమెంట్ కాలేదు.
పిల్లలకు న్యాయం చేస్తారా?
ఏం పద్ధతి ఫస్ట్ ఏం కావాలి? నానా నాని అంటుండు.
చేస్తారా లేకపోతే
పిల్లలకు న్యాయం చేస్తారా?
పిల్లల కన్నా న్యాయం చేస్తారా?
చంపిన వాళ్ళకు శిక్ష ఏం చేస్తారు?
పిల్లలు చిన్నగా ఉన్నారు.
చిన్నపాడు చచ్చిన వాళ్ళకు ఆలోచించి కావాలి.
పరిస్థితి ఏంది? ఇవాళ వీళ్ళు చంపిండ్రు, ఈడ వారేసిపోయిండ్రు.
కాదు, ఇదే ఇప్పుడు చంపిండ్రు, వాడి కాదు,
మీరు ఎట్లా? మీ బాధ ఎట్లా మీ బాధ ఎట్లా తీస్తారు?
చెప్పు.
ఎవరు ఉంటారు?
వీళ్ళు చంచిన చంపిన వాళ్ళు వాళ్ళు చంపాలి అట్లనే.
మీ కన్ను సాపిడేంది ఇది?
వీళ్ళు చంపి పోతుండ్రు.
ఒకసారి మాట్లాడు.
ఆ.
అలా గొర్రె
నాలుగు ఊర్లకెళ్ళి ఇప్పుడు
మున్నడిల్లా
పోలీసు వాళ్ళు వస్తున్నారంటే ఊరందరూ భయపెట్టాలి.
మన సంతకం లేకుండా
కాదు, ఈ పద్ధతి కలవంది లేదు.
అది కాకపోతే
నీ ఆడలు ఉంటే నీ వాడలకి నీ బార్డర్లు తెచ్చి మీరు అవతల వాడర్ అంటే పద్ధతి కాదు. మీరు వచ్చేదాకా ఇది సేవ ఇట్లనే ఉండాలి.
మరి అదేం లేదు, నేను చంపి ఆడ చంపి
మీరు ఏడుంటారో ఈడికి రావాలి, వచ్చి అందరిని కలుపుకొని ఈ సేవ తీసుకుపోవాలి.
అది
పోలీసులు.
మనిషి కాడ బోధాలు.
న్యాయం చెయ్యరు నా కొడుకు.